Eroje ఆమలకి ekadhasi, అలానే bhudhavaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఎవరైతే మీ gas stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి సిరి సంపదలకి లోటు ఉండదు. అంతేకాదు, మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. అలానే dabbu అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఇక gas stov అనేది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ని ప్రతి ఒక్కరం కూడా దైవంతో సమానంగా భావిస్తాము. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు గ్యాస్ స్టవ్ని వెలిగించి ఏదో ఒకటి చేసి మన కడుపుని నింపుకుంటూ ఉంటాము. ఇంట్లో ఎన్ని సరుకులు ఉన్నా సరే గ్యాస్ స్టవ్ని వెలిగించి వంట చేసి ఇంట్లో ఉండేవారంతా కడుపు నిండా భోజనం చేస్తూ ఉంటాము. ఇలా గ్యాస్ స్టవ్ అనేది మన కడుపుని నింపుతుంది. కమ్మగా భోజనం చేయటానికి కారణం గ్యాస్ స్టవ్. కాబట్టి గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అన్నపూర్ణాదేవి అన్నంతో అన్నం అంటే అన్నాన్ని పెట్టే అన్నపూర్ణాదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఇలా గ్యాస్ స్టవ్ అనేది మన నిత్య జీవితంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ గ్యాస్ స్టవ్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. కొంతమంది ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్కి బదులు కట్టెల పొయ్యిని వాడేవారు కూడా ఉన్నారు. పొయ్యి ఏదైనా ఒకటే, కట్టెల పొయ్యి అయినా గ్యాస్ స్టవ్ అయినా రెండూ కూడా లక్ష్మీదేవితో సమానమే. అయితే పూర్వకాలంలో ఎక్కువగా మట్టి పొయ్యి, కట్టెల పొయ్యిలు వాడేవారు. వారు కూడా అప్పటి నుండే మనము గ్యాస్ స్టవ్ని పూజించే అలవాటు, ఆనవాయితీ అనేది ఉంది. పూర్వకాలంలో అయితే మరీ ఎక్కువ నియమనిష్టలతో గ్యాస్ స్టవ్ని పూజించేవారు. ఇక మారుతున్న కాలానికి అనుకూలంగా రోజురోజుకి గ్యాస్ స్టవ్ని పూజించటం వంటివి మరచిపోవలసి వస్తుంది. ఎందుకంటే మారుతున్న కాలం, బిజీ జీవితాల ప్రకారం ప్రతిరోజు కూడా స్టవ్ని పూజించి వంట చేసే అంత సమయం లేదు. అందువల్ల గ్యాస్ స్టవ్ని పూజించడం తక్కువ. కానీ ఏదైనా ముఖ్యమైన ఫెస్టివల్స్ కానీ లేదా ముఖ్యమైన రోజుల్లో, పండగ రోజుల్లో, పూజలు, వ్రతాలు, నోముల రోజుల్లో మాత్రం తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమ పువ్వులను సమర్పించి నమస్కరించుకొని ముందుగా స్టవ్ పైన పాలను పెట్టి పొంగాక మనం పూజలకి కావలసిన వంటలను సిద్ధం చేస్తూ ఉంటాము. నైవేద్యాలు కానీ ఇతర ప్రసాదాలు ఏవైనా సరే ఈ విధంగా చేసి నమస్కరించుకొని మనం తరువాత అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఇక గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవితో సమానం కాబట్టి గ్యాస్ స్టవ్ దగ్గర కూరడి కుండ అని కూడా ఒకటి పెడుతూ ఉంటాము. దానివల్ల ఇంట్లో అర్కతి, బరకతి, సంపద, శ్రేయస్సు అనేది కలుగుతుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో సంపద పెరుగుతుంది. అంతేకాదు మన ఇంట్లో వృధా ఖర్చులు తగ్గిపోతాయి, dabbu అంతకంతా పెరుగుతూ వస్తుంది. దీనివల్ల ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అయితే కేవలం dabbu ఒకటే కాకుండా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో పాటు ఇంట్లో మనుషుల మధ్య కూడా ప్రేమ అనురాగాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. కష్టాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. కష్ట నష్టాల నుండి బయటికి వచ్చి సుఖశాంతులతో మనం జీవించగలుగుతాము. సంపద అనునిత్యం మన వెంటే ఉంటుంది. సంతోషంగా జీవించగలుగుతాము. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి కోసం మరి మన జీవితంలో మార్పు రావాలి, డబ్బు లేని వారికి డబ్బు కూడా రావాలి, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలగాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి pettandi. మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో డబ్బు సంపాదించాలి అని ఒక బలమైన దృఢమైన కోరిక లక్ష్యంతో ఉంటారు. కొంతమందికి ఆ కోరిక చాలా సులువుగా తొలగిపోతుంది, అంటే తీరుతుంది. మరికొంతమందికి మాత్రం ఆ కోరిక అసలు తీరుతుందో లేదో, ఈ జన్మల ఈ కోరిక తీరదేమో అన్నట్టుగా ఉంటుంది. అయితే అలా జరగడానికి కొన్ని అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయి. మనకు గ్రహాల అంటే గ్రహాల అనుకూలత లేకపోవటం, గ్రహ దోషాలు వంటివి ఉంటే గనక మనకు జీవితంలో ఆ కోరిక తీరుతుందో లేదో అనే ఒకటి ఉంటుంది. కోరిక తీరదేమో అనే ఒక నిరాశ కూడా ఉంటుంది. ఎందుకంటే జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయో ఆ కష్టాలను తొల తొలగించుకొని ఆ కష్టాలను ఎదిరించుకొని ముందుకు సాగే ధైర్యం అనేది మనకు కావాలి. ఆ ధైర్యం రావాలి అంటే గ్రహాలు అనుకూలించాలి. గ్రహాలత అనుకూలత ఉంది అంటే దైవానుగ్రహం ఉన్నట్టే. మరి ఈ గ్రహాలన్నీ మనకు అనుకూలించాలి అంటే మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో ప్రత్యేక పరిహారాలు చేయాలి. ముఖ్యంగా గురుగ్రహానికి చూసుకున్నట్లు అయితే పసుపు రంగు చాలా ఇష్టం. ఇక ఆ ఈ ఆమలకి ekadhasi రోజున పసుపు రంగు దుస్తులు ధరించిన, పసుపు నుదుటిన ధరించిన, పసుపు చెంపలకు ధరించిన, పసుపు నీటిని ఇంట్లో చల్లినా ఎంతో శుభం కలుగుతుంది. ఎందుకంటే పసుపు అనేది దైవాంగికమైనటువంటిది. ముఖ్యంగా గురుగ్రహానికి చాలా ఇష్టం. కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. గురుగ్రహం అనేది మనకు బాగా అనుకూలిస్తుంది. గురుగ్రహం యొక్క అనుకూలత ఉంటే ఇంట్లో శ్రేయస్సు, సంపదతో పాటు కోరిన కోరికలు తీరడంతో పాటు ఇక మన మనకు ఎలాంటి దోషాలు ఉండవు. వివాహాది శుభకార్యాలు కూడా సకాలంలో పూర్తవుతాయి. చాలామందికి వివాహంలో, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈరోజు ఆమలకి ekadhasi bhudhavaram ratri పన్నెండు గంటల లోపు gas stov kindha ఇది ఒక్కటి pettandi. చాలామంది గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసే సమయంలో కేవలం గ్యాస్ స్టవ్ని మాత్రమే శుభ్రం చేస్తూ ఉంటారు.
కానీ gas stov దగ్గర వాడే మసిగుడ్డ, gas stov దగ్గర వాడే మనం వంటలు వంటలకి వాడే పట్కారు అంటాం కదా, దానిని కూడా శుభ్రం చేయాలి. దానిని అదేవిధంగా మసిగుడ్డను, gas stov వెనకాల ఉండే గోడను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూర్తిగా gas stov చుట్టూ ఉండే పరిసరాలు మొత్తం కూడా ఒక ప్రశాంతంగా, నీట్గా, పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అలా పరిసరాలు అంటే gas stov చుట్టూ ఉండే పరిసరాలు అన్నీ శుభ్రంగా, అలంకారణీయంగా, అందంగా, ఆకర్షణీయంగా, శోభామయంగా, కాంతివంతంగా, అలానే మంచి సువాసన భరితంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు, అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఆ యొక్క దరిదాపుల్లో కూడా ఉండదు. రమ్మని ఆహ్వానించిన జ్యేష్ఠాదేవి అలాంటి పరిసరాలు ఉన్న చోటికి రాదు. ఎందుకంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారి ఇద్దరి మధ్య ఒకానొకప్పుడు ఒక విభేదం వల్ల వారి ఇద్దరి మధ్య మనస్పర్ధాలు వచ్చినప్పుడు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇలా అన్నారు. లక్ష్మీదేవి ఉండే స్థానాలు ఎలా ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది, ఎలా ఉంటే జ్యేష్ఠాదేవి ఉంటుందో అని చాలా స్పష్టంగా వివరించారు. ఏ ఇంట్లో అయితే gas stov పరిశుభ్రంగా ఉంటుందో, మసిగుడ్డను ఉతుకుతారో, మసిగుడ్డే కదా అని కాలితో తన్నితే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటుంది. మసిగుడ్డలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మసిగుడ్డను కనీసం రోజుకి ఒకసారైనా ఉతికి ఆరేయాలి, ఆ తరువాత వాడుకోవాలి. ఇక gas stov చుట్టూ కూడా పరిశుభ్రంగా, వంటగది పరిశుభ్రంగా, రాత్రి భోజనం అయిన తర్వాత అంట్లు కడిగివేసి పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉంచటం, ఇలాంటి ఇంట్లో నిత్యం దీపారాధన చేయటం, ఇంట్లో ధూపం వేయటం, ఎప్పుడూ కూడా ఇంట్లో అందరినీ అందరితో గౌరవంగా ప్రేమానురాగంగా ఉండటం, ఇలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఒకవేళ వీటన్నింటికీ కూడా విరుద్ధంగా ఉంటే గనక అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటుంది. పరిశుభ్రంగా లేకపోవటం, దుర్వాసన రావటం, ఇల్లు ఎంత శుభ్రం చేసినప్పటికీ దుర్వాసన రావటం, ఇంట్లో ఎప్పుడూ కూడా గిన్నెలు వంటివి అనవసరంగా కారణాలు లేకుండా కింద పడిపోయి శబ్దం రావటం, ఇలాంటివి ఉంటే జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. మరి జ్యేష్ఠాదేవిని తొలగించుకొని లక్ష్మీదేవిని ఆకర్షించాలి అంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi pettandi. ఇక ఇంట్లో దాంపత్య జీవితంలో కూడా రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండదు. చాలా అన్యోన్యత కరువైపోయి కష్టాల పాలు అవుతూ ఉంటారు. అలాంటి వారు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి, వారి యొక్క దాంపత్య జీవితంలో కష్టాలు లేకుండా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి అంటే ఖచ్చితంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఇలా చేయండి. మరి ఈ పరిహారాన్ని రాత్రి పన్నెండు గంటలలోపు ఎందుకు చేయాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. అయితే ఆ సమయంలోనే దైవాలు భూలోక సంచారణ చేస్తాయి. అందుకే మనం లక్ష్మీ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే లక్ష్మీ పూజలు రాత్రి సమయంలోనే ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఆ సమయంలో చేసిన పూజకి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అందుకే లక్ష్మీదేవి కటాక్షం పొందడాని కోసమని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అని మనం సాయంకాలం వేళల్లో పూజను ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఇలా చీకటి పడిన తర్వాత కానీ రాత్రి సమయాలలో కానీ లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. ఇక ఉదయమేమో సూర్యోదయం కాకముందు అప్పుడు చీకటి చీకటిగా ఉంటుంది. ఆ సమయంలో పూజలకి ఎక్కువ ఫలితం వస్తుంది. ఇక సాయంత్రం చీకటి పడిన తర్వాత అప్పుడు కూడా చేసే పూజలకి మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ విధంగా కనుక మనం gas stov kindha మరి ఏది పెట్టాలి అంటే ముందుగా మనం ఒక ప్లేటుని తీసుకోవాలి. అది రాగైనా, స్టీల్ అయినా, ఇత్తడి అయినా, మట్టి ప్లేట్ అయినా, మట్టి పాత్ర అయినా పర్వాలేదు. అందులో నిండుగా అలా మట్టి పాత్రను కానీ మట్టి బౌల్ని కానీ తీసుకోవాలి. అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పుని వేయండి. ఈ రాళ్ళ ఉప్పు ధనాన్ని విపరీతంగా ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. అందుకే ఇందులో రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా వెయ్యాలి. అంతేకాదు, ఇంట్లో ఉండే ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా, గాలిలో చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీలు దాగి ఉన్నా సరే పూర్తిగా ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా దొడ్డుప్పుని మనం ఇందులో వాడాలి. ఇలా ఇందులో దొడ్డుప్పుని వేశాక ఇందులోనే ఒక రాగి ఆకుని తప్పనిసరి పెట్టాలి. ఎందుకంటే ekadhasi అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. అందుకే రాగి ఆకుని కూడా ఇందులో పెట్టేసి రాగి ఆకు పైన ఒక ఐదు, కనీసం ఐదైనా తులసి ఆకులు ఉండాలి. తులసి ఆకులు కూడా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వారి ఇద్దరి కలయికే ఈ తులసి చెట్టు. అందుకే తులసి చెట్టులో ఆయుర్వేద గుణాలతో పాటు, ఔషధ గుణాలతో పాటు, ఆధ్యాత్మిక గుణాలతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అందుకే ఖచ్చితంగా ఐదంటే ఐదు తులసి ఆకులైనా ఉండాలి. దానితో పాటు పచ్చకర్పూరం కూడా మర్చిపోకుండా వేయాలి. ఇందులో దొడ్డుప్పు, తులసి ఆకులు, రాగి ఆకు, పచ్చకర్పూరం ఖచ్చితంగా ఉండవలసినవి. ఇక ఉంటే పసుపు రంగు పూలు, చిటికెడు కుంకుమ ఖచ్చితంగా వెయ్యాలి. అందులోనే ఒక చిన్న బెల్లం ముక్క, ఐదు యాలకులను కూడా వెయ్యండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటివి. ఇవన్నీ కూడా gas stov kindha పెట్టడం వల్ల చుట్టూ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, దైవశక్తి అనేది వస్తుంది. కానీ ఈ పరిహారం చేసేదానికన్నా ముందు ముఖ్యంగా కొన్ని నియమాలను తప్పనిసరి పాటించాలి. అవి ఏమిటి అంటే, gas stov చుట్టుప్రక్కల పరిశుభ్రంగా చేయాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను తప్పనిసరి ఉతికా ఉతికి ఆరేయాలి. అదేవిధంగా gas stov వెనకాల ఉండే జిడ్డు పట్టిన గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు gas stov వెనకాల గోడను శుభ్రం చేసుకోవాలి. ఇక అదేవిధంగా ఇక అన్నీ కూడా శుభ్రపరచుకొని భోజనం తర్వాత అంటే భోజనం తర్వాత ఉండే ఎంగిలి ప్లేట్లను కూడా శుభ్రం చేసేసి ఇక వంటగదిని పూర్తిగా శుభ్రంగా ఉంచుకొని మంచిగా ధూపం వేయాలి. ఈ ధూపం అనేది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తేవటమే కాదు, నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. కాబట్టి ఇంట్లో తప్పనిసరి ధూపం వేసి ఆ తరువాత ఇల్లంతా మంచిగా పరిశుభ్రంగా ఉంది, పనులన్నీ పూర్తి చేసుకున్నాం, ఇక పరిహారం చేసి పడుకుంటాం, మళ్ళీ వంటగదిలోకి రాము అనుకున్న సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేసేసి నిద్రించండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక ముందుగా అందులో ఉండే అంటే మనం gas stov kindha పెట్టిన మట్టి లేదా ఏదైనా ఒక పాత్రను పెట్టి ఉంచాం కదా, దానిని బయటికి తీయండి. అలా తీసేసి అందులో ఉండేవన్నీ కూడా ఒక కవర్లో వేసేసి దానిని డస్ట్బిన్లోనైనా వేయవచ్చు. లేదా మీరు ఆ అంటే పూజకు నిత్యం పూలు పెట్టి తర్వాత రోజు తీసి మనం ఎక్కడ వేస్తామో ఆ పువ్వులు వేసే దగ్గర ఇది వెయ్యండి. తర్వాత వీటన్నింటిని ఒకరోజు గోదావరికి కానీ ఏదైనా నదీ తీరానికి వెళ్ళినప్పుడు వీటన్నింటినీ తీసుకొని వెళ్ళి నదీ తీరంలో వదిలివేయండి. ఇలా చేస్తే గనక మీ పాపాలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. dabbu కూడా విపరీతంగా ఆకర్షింపబడుతుంది. డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంతేకాదు జీవితంలో dabbu పరంగా ఎదుర్కొనే కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతాము. సమస్యలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. సంతోషంగా జీవించగల ధైర్యం, సంతోషంగా జీవించగల గలిగేంత dabbu కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ప్రసాదిస్తారు. కాబట్టి ప్రతి మనిషి జీవితంలో ఉండే ముఖ్య కారణం dabbu. dabbu వల్లే వచ్చే ఎన్నో కష్టాలు, వీటి నుండి విముక్తిని పొంది ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి జీవించాలి అంటే ఖచ్చితంగా ఈరోజు bhudhavaram, అలానే ఆమలకి ekadhasi రోజు ratri పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. తెలుసుకున్నారు కదా ఈరోజు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.